నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రైతులందరూ ప్రకృతి వ్యవసాయం చేయాలి. ప్రతి ఒక్క రైతు భూసార పరీక్షలు చేయించుకోవాలి. భూసార పరీక్షల వల్ల రైతులకు అనవసర ఖర్చులు తగ్గి పంటల నుండి అధిక దిగుబడులు సాధించవచ్చు. ఏరువాక కేంద్రం coordinator doctor N Krishnapriya. Y S R Kadapa జిల్లా ఊటుకూరు ఏరువాక కేంద్రం ఆధ్వర్యంలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర వ్యవసాయ కళాశాల మరియు ఉదయగిరి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి వ్యవసాయ కళాశాల విద్యార్థులు గ్రామీణ అవగాహన కృషి అనుభవ కార్యక్రమంలో భాగంగా చింతకొమ్మదిన్నె మండలం తాటిగొట్ట గ్రామంలో రైతులతో కలిసి మూడు నెలల శిక్షణ పొందుతున్నారు. విద్యార్థులు ఇరవై రోజుల శిక్షణ కాలంలో ఎంతవరకు నైపుణ్యతను పొందగలిగారు అనే అంశంపై పరిశీలించడం కోసం ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ ఎన్ కృష్ణప్రియ తాడిగొట్ట గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ ఎన్ కృష్ణప్రియ మాట్లాడుతూ తిరుపతి వ్యవసాయ కళాశాల, ఉదయగిరి వ్యవసాయ కళాశాల నుంచి గ్రామీణ అవగాహన కృషి అనుభవ కార్యక్రమంలో భాగంగా తాడిగొట్ల గ్రామానికి పది మంది విద్యార్థులను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమం వల్ల రైతులతో కలిసి పొలాల్లోకి వెళ్లి పంటలపైన వచ్చే తెగుళ్ల గురించి, తెగుళ్ల నివారణ, ప్రాక్టికల్గా పంటలపైన మందులు పిచికారీ చేసి తెలుసుకోవడం, ఏ పంట ఏ కాలంలో వేస్తే ఎంత దిగుబడులు వస్తాయి, భూసారాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, ఆరుతడి పంటలపై ఏ విధంగా మెలకువలు పాటించాలి అనే విషయాలపై అనుభవపూర్వకంగా తెలుసుకోవడం జరుగుతుందని, గ్రామంలో సమస్యలపై అవగాహన పెంచుకోవడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏజీబీఎస్సీ విద్యార్థులు, రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
పెద్ద వాటర్ ట్యాంక్.
చిన్న వాటర్ ట్యాంక్ సరిపో వాటర్ అది మేడం.
సో మూడు వసతులు.
ఇక్కడ ఆర్దిమా
వీడియో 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 ఉంటే వీడియో తీ.
టోపీలు టోపీలు తీసే బుజ్జి.
చంద్రకి ఇంకో సెల్ తీయమని.
ఇదిమా
చంద్ర వీడియో తీ చంద్ర.
ఇంకా
ఈ సీజన్లో, ఈ కాలంలో మాత్రం వేసే పంటలు ఈ మూడు.
ఇప్పుడు ఈ పంటల్లో ఈ మూడు పంటలు ఉన్నాయి కదండి, అంటే వరి ఎక్కువ ఉంది.
వరి చాలా ఎక్కువ ఉంది.
వరిలో మీకు వచ్చిన సమస్యలు ఏంటి?
చెప్పండి టీచర్ కాబట్టి కాదు ఆయన.
ఎల్లో స్టెమ్ బోరర్
రైస్
మేడం, వరిలో ఊసు పురుగులు పడతాయి మేడం.
సైడ్ రానా?
లాకలో లాకల్లో వచ్చేసి లాకలు ఎండగాలిపోవడము, తెల్లగా.
కింద దుబ్బులో ఏమైనా ఉన్నాయా?
అవును మేడం, ఉన్నాయి మేడం.
దుబ్బలే ఉన్నాయి మేడం, ఎక్కువ అయ్యే ఉన్నాయి.
అదే స్టెంబర్, అదే కాండం తొలుచు.
సైడ్ రానా అని చెప్తున్నా నేను.
అవి ఉన్నాయి.
అది
వరికి
పచ్చ పురుగు ఒకటి ఎక్కువ ఉంది మేడం.
అదే ఆకుముడత పురుగు అయి ఉంటుంది.
అదే ఆకుముడత పురుగు అది.
ఈ రెండు అయితే ఆముదం, వరి అని మూడు క్రాప్లే చూపించారు.
జొన్న అంటే మేడం
జొన్న అయితే వాస్తవంగా జొన్న వేస్తాము కానీ రేర్ మేడం, అది అది పసలకి వేస్తారు మేడం.
వేశారు. ఆకుముడత పురుగు ఎక్కువ ఎందుకు వస్తుంది?
ఎక్కువ నైట్రోజన్ ఉంటుంది.
గ్రామము మొదటి నుంచి ఎలా అభివృద్ధి అభివృద్ధి పొందిందో, ఏమేమి మన మన గ్రామంలో ఇంప్లిమెంట్ అయ్యాయో తెలియజేసడానికి ఈ టైం లైన్ అని. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మనకు మొదటిసారిగా విద్యుత్ సరఫరా అనేది ఈ గ్రా ఈ గ్రామంకి వచ్చింది. తర్వాత రెండు వేల సంవత్సరంలో మంచినీటి ట్యాంక్ అనేది కట్టించారు. తర్వాత రెండు వేల రెండులో అంగన్వాడీ కేంద్రం అని స్థాపించారు. తర్వాత రెండు వేల మూడులో పంచాయతీ ఆఫీస్ని స్థాపించారు. తర్వాత రెండు వేల పదకొండులో రామాలయము కట్టబడింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో మినర్ మినరల్ వాటర్ ట్యాంక్ ప్లాంట్ కట్టబడింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సచివాలయము, అలాగే రైతు భరోసా కేంద్రము, అలాగే పశు వైద్యశాల ఇవన్నీ కూడా మన గ్రామంలో స్థాపించబడ్డాయి. తర్వాత రెండు వేల ఇరవై మూడులో మన మన గ్రామంకి కొత్త రోడ్డు వేయబడింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో సిమెంట్ రోడ్డు, అలాగే కాలువలు స్థాపించబడ్డాయి.
ఏమో సర్టిఫికేట్.
మేడం నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా ఊటుకూరు కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో, డాట్ డాట్ సెంటర్ ఆధ్వర్యంలో మరి ఉదయగిరి వ్యవసాయ కళాశాల విద్యార్థినులు, అలాగే తిరుపతి వెంకటేశ్వర వ్యవసాయ విద్య వ్యవసాయ కళాశాల విద్యార్థినులు ఈరోజు మూడు నెల మూడు నెలల శిక్షణకై మరి వైఎస్ఆర్ కడప జిల్లా తాడిగొట్ల గ్రామంలో ఈరోజు మరి గ్రామీణ అవగాహన కృషి అనుభవం కార్యక్రమం పైన ఈ గ్రామంలో ఒక నెల నుంచి కూడా ఈరోజు రైతులతో ఇక్కడ శిక్షణ తీసుకోవడం జరిగింది. పంటలపైన ఏ విధంగా మెలకువలు పాటించాలి, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి సమస్యలు ఏంటి, గ్రామీణ ప్రాంతాలకు కావాల్సినటువంటి మౌలిక వసతులు ఏంటి, ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు సాధించాయి గ్రామీణ గ్రామీణ ప్రాంతాలు అనే దానిపైన అవగాహన కార్యక్రమం పైన ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి శిక్షణా కాలంలో ఎంతవరకు వీరు వీళ్ళు ఉత్తీర్ణత సాధించడం జరిగింది అనే దానిపైన మన ఏరువాక శాస్త్రవేత్త మరి పరిశీలన నిమిత్తమై ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ విద్యార్థినులు ఎంతవరకు ఇక్కడ ఉత్తీర్ణత సాధించారు అనేది మనం మేడం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం. మరి ఇక్కడ గ్రామీణ ప్రాంతాల యొక్క స్థితిగతులపైన మన విద్యార్థినులందరూ కూడా ఇక్కడ రైతులతో కలిసి పంటలపైన వారి వాళ్ళు కూడా రైతులతో పాల్గొని పంటలలో ఏ విధమైన మెలకువలు సాధించాలి అనే దానిపైన కూడా ఇక్కడ శిక్షణ తీసుకోవడం జరిగింది. దీనిపైన ఎంత మటుకు ఉత్తీర్ణత సాధించారనేది మీరు ఒక నేను పట్టుకుంటా, మీరు చెప్పండి మేడం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎన్ కృష్ణప్రియ, ఏరువాక కేంద్రంలో కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. సో ఇక్కడికి తాడిగుట్ల గ్రామానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇక్కడ మాకు ఇచ్చిన రావెప్ students Tirupati agriculture college plus Udayagiri agriculture college students అండి.
ఇట్లే పెట్టు.
మొత్తం పది మంది స్టూడెంట్స్ తాడిగుట్లకి ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో వీళ్ళు వచ్చి కూడా ఒక ఇరవై రోజులు అయ్యిందండి. ఈ నేపథ్యంలో మనం పిఆర్ఏ టెక్నిక్స్ ఇవి యూస్ చేసుకొని మన గ్రామాల్లో ఏ సమస్యలు ఉన్నాయి, ఏ వసతులు ఉన్నాయి అనే దానికి తెలుసుకోవడానికి ఈ టెక్నిక్స్ అనేవి యూస్ చేసాము. సో దీని ప్రకారంగా తీసుకుంటే వీళ్ళకి వసతులు ఏమేమి కావాలి అనే దానికి ఏంటంటే వీళ్ళకి ఒక హాస్పిటల్, ఒక స్కూలు, ఇంకొక ఏంటంటే పెద్ద వాటర్ ట్యాంక్ కావాలని సూచించారు. ఇంకా పొలాలకు వచ్చేసరికి వీళ్ళు వేసిన మూ మూడు ఏంటంటే ప్రధానంగా వరి మరియు ఆమదం, ఇంకొకటి ఏంటి నువ్వులు. ఈ మూడు ప పంటలు ప్రధానంగా పండిస్ పండిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడైతే వరి పంటలు అయితే మనం చూ చూస్ చూసినట్లయితే ఎక్కువగా ఆకుముడత పురుగు మరియు కాండం తొలుచు పురుగు ఎక్కువగా ఉందని సమస్యలు సమస్యలు తెలిసాయి. ఇంకొకటి ఏంటి అంటే ఈ గ్రామానికి మనం ఏదైతే చేయగలమో ఇప్పుడు ఈ పిల్లల ద్వారా ఇప్పుడు ఏవైతే సమస్యలు కొను కొనుక్కున్నామో ఈ సమస్యల మీద వీళ్ళకి అవగాహన కార్యక్రమం చేయదలుచుకున్నాము. సో నెక్స్ట్ ఈ పిల్లలే మళ్ళీ వీళ్ళ రైతులకి రోజు అవగాహన కార్యక్రమం రెండో మూడో చే చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామీణ రైతులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you very much.
Okay madam, మరి ఈ కార్యక్రమం వల్ల ఈ విద్యార్థినులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు ఈ కార్యక్రమం?
యాక్చువల్గా ఈ ముఖ్య ఉద్దేశం రావేప్ అనేది ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఇప్పటి వరకు వీళ్ళు బుక్స్లో చదువుకుని ఉంటారు. అంటే పొలాల్లో ఎలా ఉంటుంది, ఒక గ్రామాల్లో ఎలా ఉంటే ఎలా ఉంటుంది మన పరిస్థితులు అనేది, అందుకనే వీళ్ళు ఈ గ్రామాలకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పుస్తకాల్లో చదివింది వేరు, మనం డైరెక్ట్గా పొలాలకు వచ్చి చూసుకునే సంగతులు వేరు. కాబట్టి వీళ్ళకి ఆ విషయాలు తెలియాలి. గ్రామాల్లో ఉంటే ఎటువంటి సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలు మనం తట్టుకోగలమా తట్టుకోలేమా అనేది ఒక ఎత్తు. ఇంకోటి పొలాల్లో డైరెక్ట్ చూస్తారు కాబట్టి వాళ్ళకి అవగాహన అనేది బాగా వస్తుంది. ఏ ఏ సమస్య వస్తే ఎటువంటి మందులు కొట్టాలి, ఎటువంటి ఎరువులు వేయాలి అని తెలుస్తుంది. అందుకనే ఈ ప్రోగ్రాము పెట్టడం జరిగిందండి.
Okay madam, thank you madam.
Thank you.
మీరు స్టూడెంట్స్ మాట్లాడే వాళ్ళు ఆ కాలేజీ నుంచి ఎవరు, ఈ కాలేజీ నుంచి ఎవరు? ఓకేనా? నమస్తే అమ్మా.
మరి మీరు ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో అవగాహనని రైతుల యొక్క పొలాల మీద మీకు అవగాహనగా తెలుసుకోవడం కోసం, రైతులకు తెలియజేయడం కోసం మీరు ఇక్కడ మూడు నెలల శిక్షణ నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ మూడు నెలల ఈ ఇప్పుడు మీకు జరిగిన ఈ ఒక నెలలో మీరు ఏ విధంగా మీరు రైతుల నుంచి తెలుసుకోవడం జరిగింది అంటారు?
మేము ఇక్కడికొచ్చి ఇరవై రోజుల పైనే అయిందండి. ఇక్కడికొచ్చిన తర్వాత రైతుల దగ్గర నుంచి వాళ్ళు చేసేటప్పుడు ప్రతి పనిలో మేము ఇన్వాల్వ్‌మెంట్ అయ్యాము.
ఓకే.
ప్రతి పనిలో వాళ్ళు ఎలా విత్తుతున్నారు, ఎలా కలుపు తీస్తున్నారు, వివిధ రకాల కలుపు మొక్కల్ని మేము పుస్తకాల్లో కలుపు మొక్కలు చదువుకున్నాము. కానీ ఇక్కడికొచ్చిన తర్వాత కలుపు మొక్కలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా నివారించాలి, అదేవిధంగా పురుగులు ఎలా ఉన్నాయి, ఆ పురుగులకి ఏ స్టేజ్‌లో మందు కొడితే ఎలా తగ్గుతుందనేది మేము గమనించాము. అదేవిధంగా విత్తేటప్పుడు కానీ, కోసేటప్పుడు, నాట్లు వేసేటప్పుడు రైతులతో కలిసి మేము చూస్తూ ఉన్నప్పుడు మేము ఎలా మెలు మెలకువగా ఉండాలనేది మాకు అర్థమైంది.
అమ్మా, ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామంలో ఏ ఏ పంటలు వేశారు రైతులు?
ఈ గ్రామంలో వరి వేసున్నారు, ఆముదాలు వేసున్నారు, నువ్వులు వేసున్నారు. ఇది రబీ కాలం కాబట్టి ఈ మూడు వాళ్ళు సో చేస్తున్నారు. అదే ఖరీఫ్ కాలంకి వస్తే వాళ్ళు ఖరీఫ్లో రబీ వేస్తున్నారు, ఆముదాలు, అదేవిధంగా జొన్నలు, కొర్రలు ఇవన్నీ కూడా మిల్లెట్స్ లాగా వాళ్ళు పండించడం జరుగుతుంది.
వరిలో ఆశించేటువంటి తెగుళ్ళు ఏంటంటారు?
అగ్గి తెగులు ఆశిస్తుంది. అదేవిధంగా బ్యాక్టీరియల్ తెగులు తెగుళ్ళు ఆశిస్తాయి. కాండం తొలుచు పురుగులు ఇవన్నీ కూడా ఆశించినప్పుడు మేము గమనించడము, డైరెక్ట్గా మేము ఫీల్డ్లో అబ్జర్వ్ చేయడం జరిగింది.
వీటి నివారణగా ఏ పెస్టిసైడ్స్ కానీ ఇవి వాడతారు?
కాండం తొలుచు పురుగుకి పట్టేరా గుళికలు వే వేయడం మేము గమనించాము. అగ్గి తెగులుకి, అదేవిధంగా ఉల్లి కొడికి కూడా అన్నిటికీ కలిపి ఇవన్నీ వేసేటప్పుడు మేము రైతులతో పాటు ఉన్నాము. ఆముదంలో కాండం తొలుచు పురుగుకి, ఆముదంలో ఆ కాయ కాయ మరియు కొమ్మ తొలుచు పురుగు ఎక్కువగా ఆశించడం గమనించాము. అక్కడ మేము డి డి
భూమి సారవంతంగా ఉండాలంటే ఏ ఎరువులు వాడాలంటారు?
భూమి సారవంతంగా ఉంది అయితే ఫస్ట్ మనము మట్టి పరీక్ష చేపించాలి. ముందుగా పంట వేసే ముందు మట్టి పరీక్ష చేసి చేపించినప్పుడు దాంట్లో ఉండే పీహెచ్, దాంట్లో ఉండే ఏ ఏ ఎరువులు అధికంగా ఉన్నాయి, తక్కువగా ఉండేదని తెలుస్తుంది. దాని తర్వాత ఏ ఎరువులు మనం వేయాలనే దాన్ని మనం రైతులకు ప్రిఫర్ చేయొచ్చు. భూమి ముందుగా సారవంతంగా తయార తయారవ్వాలంటే అధికంగా సేంద్రియ ఎరువులు వాడడం వలన ఇది సారవంతంగా మారడానికి అవకాశం ఉంది. మన రైతులందరూ రసాయన ఎరువులు అధికంగా ఉపయోగిస్తూ ఉన్నారు. అందువల్ల నేల అనేది రోజు రోజుకి సేంద్రియాన్ని కోల్పోతూ ఉన్నది. దాని మట్టి కొరత క్షీణిస్తూ ఉంది.
మరి ఈ గ్రామంలో మరి వరి ఏ వెరైటీ అయితే ఇక్కడ బాగా మంచి దిగుబడులు ఇస్తుందంటారు?
కేఎన్ఎం వెరైటీ, జగిత్యాల వెరైటీ మేము ఉల్లికొడుక్కి ఎక్కువగా వాడుతున్నారు. అందువల్ల ఆ రెండింటిని అధిక దిగుబడులు వచ్చేదానికి ఉంటుందనుకుంటున్నాను.
ఓకే ఓకేమ్మా, thank you మా. ఇంకా ఎవరన్నా ఇంకొకరు రండి.
ఇంకొకరు మాట.
అమ్మా, మీరు ఈ అవగాహన కార్యక్రమంలో రై మీరు ఇక్కడ మీరు రైతులకు ఏ విధమైన మీరు సలహాలు కానీ సూచనలు కానీ ఇవ్వడం జరిగిందంటారు?
మీ
అలాగే రైతులను రైతుల యొక్క కష్టాలు ఏ విధంగా ఉంటాయంటారు?
ప్రోగ్రామ్ వస్తుంటే నాకు చెప్తాను.
వీళ్ళకైతేను ప్రైమరీ సెల్ హెల్త్ సెంటర్ కేర్ లేదు వాళ్ళకి ఇక్కడ.
ఐదు ఉపయోగం ఉంటుంది అంటేనే మనకు ఆమె చెప్పే మీరు చెప్పేదే ఆమె కాసే ఊరు ఒకటి సేంద్రియ వ్యవసాయం చెప్తాను.
ఆ తర్వాత ఆర్‌బీకే ఉంది కానీ కన్‌స్ట్రక్షన్ చేశారు కానీ ఇక్కడ ఎటువంటి కూడా ఫంక్షనల్ ఫార్మర్ గ్రూప్స్ అనేది లేవు. అవి ఇక్కడ తీసుకురావాలని వీళ్ళకొక అవేర్‌నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నాము.
పెద్దలు బయట
నెక్స్ట్ ఇక్కడుండే ఫార్మర్స్ అందరూ కూడా ఆహ్, ఆహ్, వాళ్ళ యొక్క వెరైటీని ఆహ్, ఏసిన వెరైటీ గురించి బాగా కొంచెం అవగాహన ఉన్నది.
అర్థం అలా.
అడుగుతున్నారు మమ్మల్ని. ఇది ఎందుకొస్తుంది?
అందరు కనిపిస్తున్నారు చూడు దాంట్లో, అందరు కనిపిస్తున్నారు దాంట్లో.
ఎలా వస్తుందని? మేము కూడా మా కోఆర్డినేటర్ మేడం మేడం రావే హెడ్ మేడంని వాళ్ళ గైడెన్స్‌తో అడిగి తెలుసుకొని వాళ్ళకి చెప్తున్నాం సార్.
ఇప్పుడు చాలే.
అమ్మా, ఇక్కడ ఈ గ్రామంలో ఆరుతడి పంటలుగా ఏ పంటలు అయితే ఇక్కడ అనుకూలంగా ఉన్నాయండి?
వరి.
ఆరుతడి పంటలు ఆరుతడి పంటలు అంటే ఇవి అలసంద కానీ టమోటా కానీ ఇలాంటి వేరుశెనగ.
ఆహ్, అలా మినుము. మినుము.
ఇక్కడ ఆరుతడి పంటలుగా ఏమున్నాయి ఈ గ్రామంలో?
ఏం ఇప్పుడైతే ఏం లేదు.
ఉన్నాయి కదా, ఆముదము ఇవన్నీ వేసినారు కదా.
క్యా క్యాస్టర్, ఆ తర్వాత సెసామం అయితే ఇంకా ఏయలేదు సార్. క్యాస్టర్ అయితే
ఈ గ్రామంలో మీరు ఈ ఇరవై రోజుల్లో ఇక్కడ ఉండేటువంటి సమస్యలు ఏమున్నాయని తెలుసుకున్నారు?
ఆహ్, ట్రాన్స్‌పోర్టేషన్ ప్రాబ్లమ్. వర్షాకాలంలో అయితే చాలా కష్టం సార్ వీళ్ళకి ట్రాన్స్‌పోర్టేషన్ ప్రాబ్లమ్. ఆ తర్వాత హ్మ్, రైతులకి సీడ్స్ వాళ్ళు రై ఎక్కువ ట్రాన్స్‌పోర్టేషన్ ప్రాబ్లమే సార్ ఎక్కువ చూసింది ఇక్కడైతే.
మరి ఈ ఆరుతడి పంటలు ఇక్కడ ఆముదము ఆముదము ఇంకా నువ్వులంతా ఇవన్నీ వేసినారు కదా, ఈ పంటలపైన మీరు రైతులకు ఏ విధంగా సలహాలు ఇచ్చారు?
హ్మ్. ఆహ్, క్యాస్టర్‌లో అయితే మేము సెమీ లూపర్ ఇన్సిడెంట్స్ చూసాం సార్. దానికైతేను వాళ్ళు ఆహ్, బూమ్ స్ప్రేయర్ హెల్ప్ తీసుకొని మందైతే కొట్టారు సార్ పటేరా అని. ఆహ్, అవి కొట్టిన తర్వాత మేమెళ్లి నెక్స్ట్ అంటే చూసాం సార్. దాని తర్వాత ఎళ్లి. బానే కంట్రోల్ అయ్యాయి. ఇంకా, ఇంకా అదే సలహా చెప్ అవే ఆ మందులే ఇంకా లిమిటెడ్ క్వాంటిటీలో వేయమని.
Okay, thank you. మీరు ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో అవగాహనని రైతుల యొక్క పొలాల మీద మీకు అవగాహనగా తెలుసుకోవడం కోసం, రైతులకు తెలియజేయడం కోసం మీరు ఇక్కడ మూడు నెలల శిక్షణ నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ మూడు నెలల ఈ ఇప్పుడు మీకు జరిగిన ఈ ఒక నెలలో మీరు ఏ విధంగా మీరు రైతుల నుంచి తెలుసుకోవడం జరిగింది అంటారు?
మేము ఇక్కడికి వచ్చి ఇరవై రోజుల పైనే అయిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత రైతుల దగ్గర నుంచి వాళ్ళు చేసేటప్పుడు ప్రతి పనిలో మేము ఇన్వాల్వ్మెంట్ అయ్యాము. ప్రతి పనిలో వాళ్ళు ఎలా విత్తుతున్నారు, ఎలా కలుపు తీస్తున్నారు, వివిధ రకాల కలుపు మొక్కల్ని మేము పుస్తకాల్లో కలుపు మొక్కలు చదువుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కలుపు మొక్కలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా నివారించాలి, అదేవిధంగా పురుగులు ఎలా ఉన్నాయి, ఆ పురుగులకి ఏ స్టేజ్లో మందు కొడితే ఎలా తగ్గుతుంది అనేది మేము గమనించాము. అదేవిధంగా విత్తేటప్పుడు కానీ, కోసేటప్పుడు, నాట్లు వేసేటప్పుడు రైతులతో కలిసి మేము చూస్తూ ఉన్నప్పుడు మేము ఎలా మెలు మెలకువగా ఉండాలనేది మాకు అర్థమైంది.
అమ్మా, ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామంలో ఏ ఏ పంటలు వేశారు రైతులు?
ఈ గ్రామంలో వరి వేసున్నారు, ఆముదాలు వేసున్నారు, నువ్వులు వేసున్నారు. ఇది రబీ కాలం కాబట్టి ఈ మూడు వాళ్ళు సో చేస్తున్నారు. అదే ఖరీఫ్ కాలంకి వస్తే వాళ్ళు ఖరీఫ్లో రబీ వేస్తున్నారు, ఆముదాలు, అదేవిధంగా జొన్నలు, కొర్రలు ఇవన్నీ కూడా మిల్లెట్స్ లాగా వాళ్ళు పండించడం జరుగుతుంది.
వరిలో ఆశించేటువంటి తెగుళ్ళు ఏంటంటారు?
అగ్గి తెగులు ఆశిస్తుంది. అదేవిధంగా బ్యాక్టీరియల్ తెగులు తెగుళ్ళు ఆశిస్తాయి. కాండం తొలుచు పురుగులు ఇవన్నీ కూడా ఆశించినప్పుడు మేము గమనించడము, డైరెక్ట్గా మేము ఫీల్డ్లో అబ్జర్వ్ చేయడం జరిగింది.
వీటి నివారణగా ఏ పెస్టిసైడ్స్ కానీ ఇవి వాడతారంటారు?
కాండం తొలుచు పురుగుకి పట్టేరా గుళికలు వే వేయడం మేము గమనించాము. అగ్గి తెగులుకి అదేవిధంగా ఉల్లి కొడికి కూడా అన్నిటికీ కలిపి ఇవన్నీ వేసేటప్పుడు మేము రైతులతో పాటు ఉన్నాము. ఆముదంలో కాండం తొలుచు పురుగుకి ఆముదంలో ఆ కాయ కాయ మరియు కొమ్మ తొలుచు పురుగు ఎక్కువగా ఆశించడం గమనించాము. అక్కడ మేము బి బి
భూమి సారవంతంగా ఉండాలంటే ఏ ఎరువులు వాడాలంటారు?
భూమి సారవంతంగా ఉందా లేదని ఫస్ట్ మనము మట్టి పరీక్ష చేయించాలి. ముందుగా పంట వేసే ముందు మట్టి పరీక్ష చేసి చేయించినప్పుడు దాంట్లో ఉండే పీహెచ్, దాంట్లో ఉండే ఏ ఏ ఎరువులు అధికంగా ఉన్నాయి, తక్కువగా ఉండేదని తెలుస్తుంది. దాని తర్వాత ఏ ఎరువులు మనం వేయాలనే దాన్ని మనం రైతులకు ప్రిఫర్ చేయొచ్చు. భూమి ముందుగా సారవంతంగా తయార తయారవ్వాలంటే అధికంగా సేంద్రియ ఎరువులు వాడడం వలన ఇది సారవంతంగా మారడానికి అవకాశం ఉంది. మన రైతులందరూ రసాయన ఎరువులు అధికంగా ఉపయోగిస్తూ ఉన్నారు. అందువల్ల నేల అనేది రోజు రోజుకి సేంద్రియాన్ని కోల్పోతూ ఉన్నది. దాని మట్టి కొరత క్షీణిస్తూ ఉంది.
మరి ఈ గ్రామంలో మరి వరి ఏ వెరైటీ అయితే ఇక్కడ బాగా మంచి దిగుబడులు ఇస్తుందంటారు?
కేఎన్ఎన్ వెరైటీ, జగిత్యాల వెరైటీ మేము ఉల్లి కొడుక్కి ఎక్కువగా వాడుతున్నారు. అందువల్ల ఆ రెండింటిని అధిక దిగుబడులు వచ్చేదానికి ఉంటుంది అనుకుంటున్నాను.
ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా. ఇంకా ఎవరన్నా ఇంకొకరండి
ఇంకొకసారి మాట్లాడండి.
అమ్మా. మీరు ఈ అవగాహన కార్యక్రమంలో రై మీరు ఇక్కడ మీరు రైతులకు ఏ విధమైన మీరు సలహాలు కానీ సూచనలు కానీ ఇవ్వడం జరిగిందంటారు?
మీ
అలాగే రైతులను రైతుల యొక్క కష్టాలు ఏ విధంగా ఉంటాయంటారు?
ప్రోగ్రామ్ వస్తుంటే రూపాయలు చెప్తుంది, మీ ఊర్లో అయితే బాగుంటుంది చెప్తేనే మనకు ఆమె చెప్పి మీరు చెప్పేదే ఆమె కాదు రైతులకు ఊరు సేంద్రియ వ్యవసాయం చెప్తాను.
వీళ్ళకైతేనో ప్రైమరీ సెల్ఫ్ హెల్త్ సెంటర్ తయారు ఆ తర్వాత ఆర్బీకే ఉంది కానీ కన్స్ట్రక్షన్ చేశారు, కానీ ఇక్కడ ఎటువంటి కూడా ఫంక్షనల్ ఫార్మర్ గ్రూప్స్ అనేవి లేవు. అవి ఇక్కడ తీసుకురావాలని వీళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఉండే ఫార్మర్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క వెరైటీని, వేసిన వెరైటీ గురించి బాగా కొంచెం అవగాహన ఉన్నది, అడుగుతున్నారు మమ్మల్ని, ఇది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందని మేము కూడా మా కోఆర్డినేటర్ మేడం మేడం రావే హెడ్ మేడం వాళ్ళ గైడెన్స్తో అడిగి తెలుసుకొని వాళ్ళకి చెప్తున్నాం సార్.
చూడు, దాంట్లో అందరు కనిపిస్తున్నారా దాంట్లో? ఇప్పుడు అమ్మా, ఇక్కడ ఈ గ్రామంలో ఆరుతడి పంటలుగా ఏ పంటలు అయితే ఇక్కడ అనుకూలంగా ఉన్నాయి?
వరి.
ఆరుతడి పంటలు ఆరుతడి పంటలు అంటే ఇవి అలసంద కానీ, టమోటా కానీ, ఇలాంటి వేరుశెనగ.
ఆ, అలా మినుము మినుము
ఇక్కడ ఆరుతడి పంటలుగా ఏమున్నాయి ఈ గ్రామంలో?
ఏం ఇప్పుడైతే ఏం లేదు.
ఉన్నాయి కదా, ఆముదము ఇవన్నీ వేసినారు కదా.
క్యా క్యాస్టర్ ఆ తర్వాత ససహం అయితే ఇంకా వేయలేదు సార్. క్యాస్టర్ అయితే
ఈ గ్రామంలో మీరు ఈ ఇరవై రోజుల్లో ఇక్కడ ఉండేటువంటి సమస్యలు ఏమున్నాయని తెలుసుకున్నారు?
ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం వర్షాకాలంలో అయితే చాలా కష్టం సార్ వీళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం. ఆ తర్వాత రైతులకి సీడ్స్ వాళ్ళు రై- ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లమే సార్ ఎక్కువ చూసింది ఇక్కడైతే.
మరి ఈ ఆరుతడి పంటలు ఇక్కడ ఆముదము ఆముదము ఇంకా నువ్వులంతా ఇవన్నీ వేసినారు కదా, ఈ పంటల పైన మీరు రైతులకు ఏ విధంగా సలహాలు ఇచ్చారు?
క్యాస్టర్లో అయితే మేము సెమీ లూపర్ ఇన్సిడెంట్స్ చూసాం సార్. దానికైతేనూ వాళ్ళు బూమ్ స్ప్రేయర్ హెల్ప్ తీసుకొని మందు అయితే కొట్టారు సార్, పటేరా అని. ఆ, అవి కొట్టిన తర్వాత మేము వెళ్ళి నెక్స్ట్ అంటే చూసాం సార్. దాని తర్వాత వెళ్ళి బాగానే కంట్రోల్ అయ్యాయి. ఇంకా ఇంకా అదే సలహా చెప్పారు. అవే ఆ మందులే ఇంకా లిమిటెడ్ క్వాంటిటీతో వేయండి.
Okay, thank you.